Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 20 జూలై 2025 ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండటం మౌనం. 2 నిలువు. ఇంద్రలోకంలోని ఉద్యానవనం నందనవనం. 8 అడ్డము. చిరునవ్వు దరహాసం. 12 అడ్డము. అనుమతి ఆజ్ఞ ఆనతి. 9 నిలువు. మన్మధుడి భార్య రతి. 16 అడ్డము. నూతన 9 నవ. 12 నిలువు. ఒట్టు ఆన. 3 నిలువు. ఎవరైనా పెద్ద ఎత్తున సొమ్ము మింగేస్తే ఇలాగంటారు స్వాహ. 10 నిలువు. ఆనందం సంతోషం. 13 అడ్డము. వ్రత సమయంలో చేతికి కట్టుకునేది తోరం. 17 అడ్డము. గరళం విషం. 17 నిలువు. ఆలకించి విని. 20 అడ్డము. కుమార్తె నందిని. 21 నిలువు. దిశమొల నగ్నత్వం దిగంబరం.
దిగంబరం. 28 అడ్డము గంజి, అంబలి. 32 అడ్డము 28 నిలువు పల్లకి, అందలం, అందలం. 32 అడ్డము అభిమానం, మన్నన, ఆదరం. 35 అడ్డము పెన్ను, కలం. 32 నిలువు క్షుద్బాధ, క్షుద్బాధ ఆకలి. క్షుద్బాధ అంటే ఆకలి. 5 నిలువు రాతిలో పెద్ద చీలిక, గుహ అంటే బిలం అని, బిలం. 4 అడ్డము చందమామ, జాబిలి. 6 నిలువు బురద, పంకం. 11 అడ్డము ధనం, పైకం. 6 అడ్డము పనిమంతుడు డాష్ వేస్తే కుక్క కాలు తగిలి పడిపోయిందని వెటకారంగా చెప్పే సామెత పందిరి. పనిమంతుడు పందిరి వేస్తే కుక్క కాలు తగిలి పడిపోయింది అని సామెత ఉంది, పందిరి. 7 నిలువు ఉన్మాదం, రిమ్మ. 11 నిలువు పిశాచాలు చేసే పనిగా డాష్ ఇలా చీత్కరిస్తారు, పైశాచికం. 14 అడ్డము శివ, ఈశ.
19 అడ్డము మందమారుతం చిరుగాలి. 23 అడ్డము అంకె ఒడి అంటే అంకం. 15 నిలువు స్వర్ణం బంగారం. 23 నిలువు ఒకప్పుడు ఈటీవీలో బాగా ఆదరణ పొందిన సీరియల్ హృదయాలు అని అర్థం. అంతరంగాలు. అంతరంగాలు. 25 అడ్డము లోకాలకే తల్లి పార్వతి జగన్మాత. 22 నిలువు అహంకారం ఉద్ధతి పొగరు. 29 అడ్డము పిల్లలు ఎక్కి గిర్రున తిరిగే రాట్నం రంగుల రాట్నం. 27 నిలువు పెళ్లిలో వరుడికి ఇచ్చే నగదు ఆస్తి కట్నం. 31 నిలువు కోక శారీనా తలకిందులుగా క్రింది నుంచి పైకి రాయాలి. చీర చీర అని. 34 అడ్డము చేతికి డాష్ పుత్తడి గడియారం బంగారు వాచి. బంగారు వాచి. 30 నిలువు డాష్ వారం అంటే బేస్తవారం గురువారం. 26 నిలువు వాడుక రివాజు ఆనవాయితీ అలవాటు.
38 నిలువు విశ్వదాభిరామ డాష్ వేమ వినురవేమ. వినురవేమ. 44 అడ్డము మధువు సుర మదిర. 42 అడ్డం సారీ 42 నిలువు మనస్సు మది. 42 అడ్డము కూతురి కూతురు కూతురి కూతురు మనుమరాలు. 33 నిలువు అయస్కాంతం సూదంటురాయి. అయస్కాంతం అంటే సూదంటురాయి. సూదంటురాయి. 36 అడ్డము వృత్తాంతం ఉదంతం. ఉదంతం. 43 అడ్డము ఆకాశం గగనం. 40 నిలువు భీముడి ఆయుధం గద. 40 నిలువు అంగుళీయకం ఉంగరం. 45 అడ్డము కడుపు పొట్ట ఉదరం. 41 అడ్డము 60 నిమిషాలు గంట. 37 నిలువు అడవిలో జంతువుల్ని వేటాడేవాడు వేటగాడు. 46 అడ్డము తలగడ దిండు. 18 అడ్డము ఊపిరిలో ఉంది ఊయలలోనూ ఉంది. ఊ అనే అక్షరము ఊపిరిలో ఉంది ఊయలలోనూ ఉంది. 24 అడ్డము అడ్డము 18తో కబురు వార్త. అడ్డము 18 ఊ అని వచ్చింది. కబురు వార్త అంటే ఊసు, ఇక్కడ సు. 39 అడ్డము అడ్డము 24తో అమృతం. అడ్డము 24 సు అని వచ్చింది. అమృతం అంటే సుధా.
అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.